నా పేరు ప్రభాకర్ అండి. సార్ కంటే మూడు నెలల ముందు ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదులో రిటైర్డ్ అయ్యాను. సార్కు నాకు త్రీ మంత్స్ డిఫరెన్సు. సార్ నాకు రెండు వేల పదిహేను నుంచి పరిచయము. రెండు వేల పదిహేనులో నేను హైదరాబాద్ సౌత్ కన్స్ట్రక్షన్ నుంచి ఎల్ఎంఆర్సీకి ట్రాన్స్ఫర్ వచ్చాను. నాకంటే పదిహేను రోజుల ముందు సార్ జాయిన్ అయ్యారు. పదిహేను రోజుల తర్వాత నేను జాయిన్ అయ్యాను. సార్ వర్క్ విషయంలో ఎలా ఉంటుందంటే ఎల్ఎంఆర్సీలో ఒక ప్లానుడిగా పనిచేయాలనేది మమ్మల్ని అందరినీ గైడ్ చేసేవాడు సారు. ఎల్ఎంఆర్సీలో డైలీ రిపోర్ట్ అనేది ఒకటి ఉంటుంది. ట్వంటీ ఫోర్ పేజెస్తో ఒక బుక్లెట్ తయారు చేయాలి మేము నైట్ పన్నెండు గంటలకి. మార్నింగ్ సెవెన్ థర్టీకి డైరెక్టర్ ఆపరేషన్ గారికి రిపోర్ట్ చెప్పాలి. Seven thirty to seven forty five director గారు, seven forty five to eight సార్కి రిపోర్ట్ చేయాలి. ఎయిట్కి షిఫ్ట్ చేంజ్ అవ్వాలి. ఎయిట్కి కరెక్ట్గా మనిషి షిఫ్ట్ చేంజ్కి రావాలనేది టైం షెడ్యూల్ పెట్టి ప్లాన్ ప్రకారంగా మమ్మల్ని పని చేయించేది సారు. మేము ఎయిట్ ఓ క్లాక్ షిఫ్ట్కి వచ్చేసరికి రిపోర్ట్ వింటుంటే రిలీవల్ వచ్చాడా లేదా అని అడిగేవాడు సారు ఖచ్చితంగా. ఎందుకంటే నైట్ పని చేశాడు కాబట్టి ఎయిట్ ఓ క్లాక్ మనిషి రిలీవ్ కావాలనే పద్ధతి సారే ప్రవేశపెట్టారు. అదేవిధంగా రెండు గంటలకి షిఫ్ట్ చేంజ్ కావాలి. మేము బుక్లెట్ తయారు చేస్తే ఆ బుక్లెట్ను మొత్తం రివ్యూ చేసేవాడు సారు. నేను రెండు గంటలకు షిఫ్ట్కి వచ్చేటప్పటికి ఆ బుక్ తీస్తూ ఉండేవారు. నేను రాగానే ఛాంబర్లోకి వెళ్ళి నమస్తే సార్ అంటే, వచ్చావా రెండు గంటలకి, నేను ఇంకా భోజనం చేయలేదని బుక్ చూస్తూనే ఉండేవారు సార్. మొత్తం వర్క్లో ఆ రకమైన ఇన్వాల్వ్మెంట్ ఉండి చాలా ప్రాంప్ట్గా టైం టు టైం, ఒక వర్షం పడిందంటే ఏమైనా బ్రేక్ డౌన్స్ ఉన్నాయా, ఏమొచ్చినాయి అన్నీ point to point pin out చేసి వర్క్ను అవుట్పుట్ బాగా తీసుకునేవాడు సారు. అదేవిధంగా వన్ థర్టీ టూ కేవీ ఎల్సీలు ఇవ్వాల్సి ఉంటే దాని కింద ఎన్ని థర్టీ త్రీ కేవీలు ఉన్నాయి, ఎంత లోడ్ తీసుకుంటుంది, అది బ్రేక్ డౌన్ అయితే మనం ఎక్కడి నుంచి బ్యాక్ ఫీడింగ్ ఇవ్వగలుగుతాం అనేది ఫీల్డ్కు పోకుండా ఫీల్డ్లో ఉంటే మనకు ఎంత అయితే అవగాహన ఉంటుందో అంత అవగాహన ఇక్కడ స్కెచ్ మీద మమ్మల్ని చూపించేవాడు సారు. అంత డీటెయిల్గా స్కెచ్ తీసి ఎక్స్ప్లెయిన్ చేస్తేనే దానికి పర్మిషన్ ఇచ్చేవాడు సారు. లేకపోతే అక్కడ ఏం జరుగుతుందో తెలవకుండా మనం ఇస్తే మనం ఇబ్బంది పడతాం, డైరెక్టర్ దగ్గర మాట పడతామని చెప్పి వర్క్లో ఆ రకంగా ఇన్వాల్వ్మెంట్ చేసేవాడు మమ్మల్ని. సార్కి నాకు చాలా డీపుగా డిస్కషన్స్ జరిగేది. నేను షిఫ్ట్లో ఉంటే ఎక్కువసేపు సార్ ఛాంబర్లోనే ఉండేవాడు నేను. సారు అలాంటి విషయాలన్నీ మాకు చెప్పేవారు. అదేవిధంగా మనకు ఒకటి ఏంటంటే పుట్టినప్పుడు మనకు ఊపిరి ఉంటుందండి, పేరు ఉండదు. చనిపోయేటప్పుడు ఊపిరి ఉండదు, పేరే ఉంటుంది. అలాంటి పేరును మనం అందరం సార్థకం చేసుకోవాలి. ఆ పేరును సార్ నిలబెట్టుకున్నారు. డ్యూటీలో ఉన్నప్పుడు సారు ఫ్యామిలీని ఏ రకంగానైతే చూసుకున్నారో ఇప్పుడు ఎక్కువ టైం ఉన్నది కాబట్టి ఖాళీ టైంలో ఫ్యామిలీతో గడపాలని కోరుకుంటున్నా నేను. ఎందుకంటే సారు డ్యూటీలో ఉన్నప్పుడు పదిన్నర అంటే పదిన్నరకు ఆఫీస్కి రావటం, ఐదు అంటే మళ్ళీ డైరెక్టర్ గారి దగ్గర ఏదైనా పని ఉంటే ఐదు తర్వాత కూడా ఆరు ఏడు ఎనిమిది కూడా అయ్యేది. ఫ్యామిలీతో ఎక్కువ గడిపే అవకాశం లేకుండా ఉండే. ఇప్పుడు సార్కు ఫ్రీ టైం ఉంది కాబట్టి ఫ్యామిలీతో గడిపి వారి శేష జీవితం ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ నమస్కారం.